పల్నాడు జిల్లా నరసరావుపేట సమస్యల పరిష్కారం కోసం దూర ప్రాంతాల నుండి కలెక్టర్ ఆఫీస్ మరియు ఎస్పీ ఆఫీసుకు వచ్చే అర్జీదారులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉండాలని మంచి ఉద్దేశంతో ఎవరూ కూడా ఆకలితోటి ఇబ్బంది పడకూడదు అనే సంకల్పంతో ఆర్యవశ్య సంఘం ఆధ్వర్యంలో ఎమ్మెల్యే గారి సహకారంతో ఎస్పీ ఆఫీసు నందు కలెక్టర్ ఆఫీసు నందు సుమారు నాలుగు వందల మందికి ఉచితంగా భోజనం ఏర్పాటు చేయడం జరిగింది ఇదే విధంగా రాబోయే రోజులలో దాతల సహకారంతో ఇంకా ఎక్కువ మందికి భోజనం ఏర్పాటు చేయాలని ఆశిస్తున్నాం

సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నర్సోపేట్లోని స్థానిక కలెక్టర్ గారి ఆఫీసు అలానే ఎస్పీ గారు ఆఫీసు నందు మీకోసం ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూలల నుంచి విచ్చేసేటటువంటి అర్జీదారులందరికీ కూడా గత ఇరవై వారాలుగా భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు డాక్టర్ చంద్రబాబు ఐదు బాబు గారి కొరిక మేరకు పల్నాడు జిల్లా ఆర్వేద సంఘం దీన్ని టేక్ ఓవర్ చేసి ఇరవై వారాల నుంచి ఈ రెండు చోట్ల కూడా ప్రతి సోమవారం రెండు వందల మందికి ఇక్కడ రెండు వందల మందికి అక్కడ రెండు వందల మందికి మొత్తం నాలుగు వందల మందికి భోజన సదుపాయాన్ని ఏర్పాటు చేస్తాం దాతలందరి సహాయంతో ఇది ఇరవై ఒకటో వారం ఈ వారం ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి వారు దివ్య వర్మ గుండా అమర్నాథ్ గారు వారి కుటుంబ సభ్యులకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అలానే ముందుగా ఈ కార్యక్రమానికి ఒక కమిటీ కావాలి ఈ స్పందన కార్యక్రమానికి ఒక కమిటీని ఏర్పాటు చేస్తాం దాంట్లో తాడువై రామకృష్ణ గారు గౌరశ్రీల్ గారు ద్రౌపది విజయ్ కుమార్ గారు అలానే మస్తాన్ గారు ప్రభాకర్ గారు నాగేశ్వర గారు ఇట్లా ఒక పదకొండు మంది కమిటీగా ఇంకొక నలుగురు వారిపై నుండి ఈ కార్యక్రమాన్ని ఇరవై వారాలుగా దిగ్విజయంగా నడుపుతూ ఉన్నారు ఈ కార్యక్రమం ఎక్కడా అంతరాయం కలగకుండా దాతల సహాయ సహకారాలతో ఇక్కడికి వచ్చేటటువంటి అర్జీదారులందరికీ కూడా కడుపు నిండా అందం పెట్టేటటువంటి కార్యక్రమాన్ని మేము నిలబడిస్తూ ఉన్నాం ముఖ్యంగా ఇక్కడికి వచ్చి ఎన్నో సమస్యల మీద ఈ రెండు చోట్లకి ప్రజలు రావడం జరుగుతుంది ఎస్పీ గారి ఆఫీస్లో కలెక్టర్ గారి ఆఫీస్లో భోజన చేసిన ప్రతి ఒక్కరూ ముందు అన్నదాత సుఖీభవ అని వీళ్ళని ఆశీర్వదిస్తూ సమయానికి అన్నం పెట్టారని చెప్పేటటువంటి ఒక మంచి ఉద్దేశంతో మీరు చేస్తున్న ఈ కార్యక్రమానికి మేమందరం కూడా ధన్యవాదాలు తెలుపుతామని చెప్పి ప్రజలు తెలుపుతూ ఉన్నారు ఈరోజు ఈ కార్యక్రమానికి అడిషనల్ ఎస్పీ గారు సత్యబాబు గారు వచ్చి ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించారు ఎస్పీ ఆఫీస్లో అలానే అక్కడికి కూడా గౌరవ కలెక్టర్ గారు రావడం జరిగింది ఇక్కడ ఏర్పాటు చేసే ఈ కార్యక్రమాన్ని రెండు చోట్ల కూడా వీళ్ళు అభినందించడం నిజంగా మేము మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం రోజుల్లో కూడా ఈ కార్యక్రమానికి దాతలు సహాయ సహకారాలు అందిస్తే ఇక్కడికి మీరు చూస్తే గమనిస్తే మీకు తెలుస్తూ ఉంది చాలా భేదవారు వస్తున్నారు ఎన్నో సమస్యల మీద వస్తారు ఇక్కడి నుంచి బయటికి పోయి తినాలంటే చాలా ఇబ్బంది అవుతుంది వారందరికీ కూడా మనం ఒక్క పూట అన్నదానం చేయటం వల్ల మనకి మంచిది చక్కగా తిని వాళ్ళు కూడా చల్లని దీనిని అందిస్తారు కాబట్టి ప్రతి ఒక్క డోనర్ ఈ కార్యక్రమానికి సహకరించాలని ప్రత్యేకంగా కోరుకుంటా సెలవు